వచ్చేసాము మొత్తానికి, దగ్గరికైతే చేరుకుంటూ వచ్చేసాము ఈ ప్రదేశానికి. ఈ స్టాచ్యూకి కింది భాగాన గ్యాలరీ సెక్షన్గా శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి ప్రతి విషయాన్ని తెలియజేస్తూ చాలా చాలా గ్యాలరీలే ఉన్నాయి. ఇక ఇక్కడ ఈ స్టాచ్యూని వివిధ దశలలో ఏ విధంగా పూర్తి చేశారో తెలుపుతూ ప్రపంచపు నలుమూలల వివిధ దేశాలలో ఉన్న స్టాచ్యూస్ ఏ ఎంత హైట్లో, ఎన్ని అడుగుల హైటులో ఉన్నాయో తెలుపుతూ ప్రపంచంలోనే అతి ఎత్తైన శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విగ్రహం మన ఇండియాలో ఉంది. ఇక్కడైతే ఒక ప్రతిజ్ఞ లాంటిది చేస్తూ మన పేరు, మన వయస్సు, మనం ఎక్కడి నుంచి వచ్చాము అనే అడ్రస్గా ఊరి పేరైనా కానీ రాష్ట్రం పేరైనా కానీ మనం ఎంటర్ చేస్తే ప్లెడ్జ్గా కొన్ని వాక్యాలు అనేవి, కొన్ని సెంటెన్స్ అనేవి వస్తాయి. అందులో మనం దేనికి న్యాయం చేయగలం, ఏ ప్లెడ్జ్కి న్యాయం చేయగలంగా భావిస్తూ దాన్ని ఓకే చేసి ఇదో ఈ విధంగా అన్నీ ఒక్కొక్కటి వస్తాయి. ఈ విధంగా కొన్ని ప్లెడ్జెస్ అనేవి మనం దేనికి న్యాయంగా మనం చేయగలమో దాన్ని ఓకే చేసి సబ్మిట్ చేస్తే చూడండి ఎక్కడ కనిపిస్తుంది, అక్కడ స్క్రీన్లో యాడ్ అవుతుంది మన పేరు, మనం చేసిన ప్లెడ్జ్ అనేది. అలా శివ ఆంధ్రప్రదేశ్ చేసిన ప్లెడ్జ్ ఆ విధంగా. అసలు ఈ ప్రాజెక్టు నిర్మాణం అనేది అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు రెండు వేల పదిలో ప్రారంభించి ప్రకటించి రెండు వేల పదమూడులో ప్రారంభించారు అక్టోబర్లో. ఈ ప్రాజెక్టు నిర్మాణ వ్యయం వచ్చి ఇరవై ఏడు బిలియన్లు. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ముప్పై ఒకటిన శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పుట్టినరోజున శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రధాన మంత్రిగా, భారతదేశపు ప్రధాన మంత్రిగా దీనిని ఆవిష్కరించారు.
ఇక ఈ స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అనేది గుజరాత్ రాష్ట్రంలోని కెవాడియా అనే సమీపపు ప్రాంతంలో నూట ఎనభై రెండు మీటర్ల ఎత్తులో ఐదు వందల తొంభై ఏడు అడుగుల ఎత్తున ప్రపంచంలోనే మొదటి స్థానంలో నిర్మితమైన విగ్రహంగా నిలిచింది. ఇక్కడున్న చాలా గ్యాలరీల్లో ఈ పక్షులకు సంబంధించిన గ్యాలరీ కూడా ఒకటి. రకరకాల పక్షులు మొత్తం వాటి చరిత్ర, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఇక ఇక్కడైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి సంబంధించిన లైబ్రరీ మాదిరిగా ఇలా సెట్ చేశారు. అవి జస్ట్ ఫోటో ఫ్రేములుగానే లైబ్రరీ బుక్స్ మాదిరిగా ఇలా సెట్ చేశారు.
हरी सब्जियां होता है। राठवा लोगों की अर्थव्यवस्था मुख्य तौर पर कृषि पर आधारित है।
అన్ని గ్యాలరీలు చూసుకుంటాం.
वर्ष उन्नीस सौ छेतालीस।
ఇప్పుడైతే వెళ్తున్నాము పైకి లిఫ్ట్ ద్వారా వీవింగ్ గ్యాలరీకి. ఇక్కడంతా ఈ విధంగా ఉంది. వెళ్దాం మరి.
ఇక టోటల్గా ఈ ప్రదేశానికి వీడ్కోలు చెప్పేస్తూ బయటికి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటికే లోపలైతే గ్యాలరీ మొత్తం అంతా చూసేసాము. ఇక వెళ్తున్నాం పైకి, పైకి అయితే వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు వచ్చేసాము, ఆల్మోస్ట్ పై భాగానికి వచ్చాము. ఇంకా పై భాగానికి అయితే వెళ్దాం. అక్కడ దగ్గర నుంచి చూస్తే దగ్గరగా కనిపిస్తుంది, దూరం నుంచి చూస్తేనే ఇప్పుడు స్టాచ్యూగా కనిపిస్తుంది. మనకైతే పది నుంచి పన్నెండు వరకు టైము. మనం ఆల్మోస్ట్ మధ్యాహ్నంకి ఈ ప్లేస్ని వదిలి పన్నెండు తర్వాత బయటికి వెళ్ళిపోవాలి. పైకి వెళ్తున్న కొద్దీ అబ్బా నిజంగా ఏంది మహా ఇంత ఎత్తు నుంచి ఎట్ట చూసేది అనిపిస్తూ ఉంది నాకైతే. ఇప్పుడు ఇంకా పై భాగానికే వెళ్తున్నాము. చాలా హ్యాపీ. ఎక్కడికక్కడ ఎక్స్ ఎక్స్కలేటర్లు ఉన్నాయి, పక్కన స్టెప్స్ కూడా ఉన్నాయి. ఎక్కువ ఎక్స్కలేటర్లుగా అంటే ఇక్కడ ఎక్కడ నేను ఎప్పుడో ఎక్కడో షాపింగ్ మాల్లో, ఎప్పుడో ఐనాక్స్లోనో, ఎప్పుడో ఎక్కడికో వెళ్తే అక్కడ ఎక్కుతూ ఉన్నాను అంతే. ఇప్పుడు ఎక్కువగా ఎక్సలేటర్లు ఎక్కడం ఇక్కడే. మా అయిపోయింది ఇది, ఏడ పడిపోతాను స్వామి భయము. ఇలా ఇంకాస్త దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంక కనిపించదు ఆ మహా అద్భుతం అనేది, కనిపించదు అసలుకి. చూడండి అయ్యా, ఖాళీ అడుగే చూడు ఎంత ఉందో, యువతల ఖాళీ అడుగు ఎంత ఉంది, గోరు కాలు. అమ్మా ఓయమ్మా ఏందయ్యా స్వామి.
અરે મમ્મી પપ્પા દો
ఇక ఈ డ్యామ్ అయితే నర్మదా నది పైన సర్దార్ సరోవర్ డ్యామ్గా నిర్మితమైంది. ఈ ఆనకట్ట అనేది గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ మరియు రాజస్థాన్ రాష్ట్రాలకు విద్యుత్ మరియు నీటిని అందించే దానికోసం నిర్మించారు. ఇదే కాస్త చెస్ట్ లెవెల్కి అయితే వచ్చాం మనము, లోపలే ఉన్నాం ప్రెసెంట్. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్గా అయితే ఇదిగో అక్కడ చూడండి.
मोबाईल राहत टाकू नको सगळं.
क्या नहीं पटून नॉर्मली असे
లోపలగా అయితే ఈ విధంగా వేశారు, ఈ విధంగా సెటప్ చేశారు లోపల.
இங்க இருக்கிறது வந்து ஃபார்ட்டி ஃபைவ் முப்பத்தஞ்சாவது தளத்தில் இருக்கிறோம்.
दरवाजा खोलायला परत घेऊन नाही ना.
சர்தார் வல்லபாய் பட்டேல்.
వచ్చేసాం మనమైతే, కాస్త పై భాగానికే వచ్చేసాము. చూడండి, చెస్ట్ భాగానికి దాకా వచ్చేసాము మనం అయితే. Weaving gallery.
పొద్దున్నే రావడమే మేలైంది. ఇప్పుడైతే చూడండి క్యూ లైన్లు అబ్బా మామూలుగా లేవు. పొద్దునైతే స్ట్రైట్గా ఒకటే ఒకటే లైన్లో వెళ్ళిపోయినాం పొద్దునైతే. ఇప్పుడైతే ఆ క్యూ ఇట తిరిగి అట తిరిగి ఇట తిరిగి అట తిరిగి పోతా ఉన్నాము. వీల్ చైర్ కూడా ఎవ్వరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా వీల్ చైర్ పాసిబిలిటీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. పొద్దునైతే వడాపావు, ఇప్పుడైతే గూగుల్లో ఇలా యాత్ర చేసి పాత్ర కొనమంటారు. నేనైతే గూగుల్లో వడాపావు కొన్నాను. ఉన్నాయి Statue of Equality dollars type కూడా ఉన్నాయి. అన్నీ వంద రూపాయలు ఈ విధంగా ప్రతిదీ ఉన్నాయి, కానీ కాస్ట్ వైజ్ ఎక్కువే. ఇలా ఎక్కేసాం బస్సులకి, ఇంకా వెళ్తూ ఉన్నాం కిందికి. కిందికి అయితే వెళ్తూ ఉన్నాం. ఇక బాయ్ బాయ్ చెప్తూ ఈ ప్రదేశానికి ఈ ప్రదేశానికి అయితే బాయ్ బాయ్. వచ్చేటప్పుడు ఆ రూట్లో అలా వచ్చాము, ఇప్పుడు ఇలా వెళ్తూ ఉన్నాము. అసలు ఈ ప్రదేశానికి ఓబులవారిపల్లి నుంచి ఈ ప్రదేశానికి వితౌట్ పొల్యూషన్ పొల్యూషన్ అనేది చేయకుండా రావడం చాలా సంతోషం అనిపించింది. మాస్ట్రో సంతోషమే నా సంతోషం. మాస్ట్రోకి అయితే ఇంకా సంతోషం అనిపించింది. ఎందుకంటే చాలామందికి ఉంటుంది కానీ ఎవరు తిరిగే అంత లైఫ్లో టైం అయితే కుదరదు. మాకు దొరికినందుకు ఆ లైఫ్ టైము మేము చాలా సంతోషం. Thank you maestro.